Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దాదాపుగా కొన్ని దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి rural development trust Kurnool, Anantapuram, Chittoor అనేక జిల్లాల్లో వారి సేవలతోటి ప్రజల మన్నన పొందినటువంటి RDT మూతబడింది అనేది అందరికీ తెలిసిందే. సో దీనికి ఈ FCRA licence అనేది సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ నుంచి పునరుద్ధరణ కాలేదు. పునరుద్ధరణ ఎందుకు కాలేదు అనేటువంటి దాని మీద స్పందిస్తూ RDT సేవల నిర్వహణకి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటాం, ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దీనికి ఆ లైసెన్స్ అనేది పునరుద్ధరణ చేస్తామని చెప్పి చెప్తాను. ఎందుకంటే దాదాపుగా 300 కోట్ల రూపాయల నిధులు అనేవి విదేశాల నుంచి ఆ ట్రస్ట్కి వస్తాయి ప్రతిసారి. వచ్చినటువంటి దాంతో RDT హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, ఇతరత్ర ఉన్నటువంటివి కానీ వాళ్ళు చేసేటువంటి ఈ సేవా కార్యక్రమాలకు సంబంధించి నిధులు ఆ 300 కోట్లతోటి వీటన్నిటిని నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పుడు అవి రాకపోవడంతో ఈ FCRA licence ఏదైతే రద్దు చేశారో, హోల్డ్లో పెట్టారో, దాని నుంచి రాకపోవడంతో, ఆ నిధులు అందకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్ ఇవన్నీ కూడా స్తంభించిపోయేటువంటి పరిస్థితి. మనం అందుకని చెప్పే కర్నూలులో చూసాం కదా ర్యాలీ ఏ విధంగా చేశారో RDT సంబంధించినటువంటి దాంట్లో వీళ్ళు చెప్పినటువంటిది. సో ఫెర్రర్ చేసినటువంటి పని అంతకుముందు ఇక్కడికి రావడం, ఆ రోజు ఉన్నటువంటి నేతలు ఆయన్ని అడగడం, ఇక్కడికి వచ్చి చేస్తూ ఉండడం, ఇదంతా అయిపోయింది. ఇన్ఫ్యాక్ట్ నేను మొన్న కూడా చెప్పాను, నిజాయితీగా నాకు అసలు RDT అనేది ఒకటి ఉందని తెలియదు, నేను ఇప్పుడే తెలుసుకున్నాను అని కూడా. సో రీసెర్చ్ చేస్తున్నప్పుడు తెలిసింది ఏంటంటే దాదాపుగా చాలా వరకు కూడా రూరల్ ఏరియాస్కి సంబంధించి ఈ హెల్త్ బెనిఫిషరీస్ ఇవన్నీ కూడా వాళ్ళు క్రియేట్ చేసి పెట్టారు. అప్పట్లో మనకి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తరువాత 1950, 60 ఆ మూమెంట్లోనే స్టార్ట్ చేశారు. 70లో వచ్చినటువంటి ఈ కరువు కాటకాలు వీటన్నిటికి కూడా వీళ్ళు హెల్ప్ చేశారు అని. సో ఇక్కడ వచ్చినటువంటి ఆరోపణలు ఏంటి దీని మీద? ప్రధానంగా ఈ FCRA నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉల్లంఘించారు. అందులో ఆడిటింగ్లో చాలా వరకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం చూస్తే కొన్ని ఉన్నాయి అని చెప్పి. సో nara lokesh దీనికి సంబంధించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని చెప్పి తెలుస్తోంది. నిన్న వారి ఫౌండర్స్ని కూడా వెళ్ళి కలవడం జరిగింది. అదే దాన్ని ఎవరైతే నడిపిస్తున్నారో ఇప్పుడు వారు కూడా వెళ్ళి కలవడం జరిగింది. RDT trust కార్యకలాపాలకి ఎటువంటి ఇబ్బంది రాకుండా దీనికి సంబంధించి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము అని చెప్పి nara lokesh వాళ్ళకి స్పష్టమైన హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతాము, మాట్లాడి చేస్తామన్నారు. సో RDT ఇప్పటికే అనేక మంది లక్షలాది పేదల బతుకుల్లో వెలుగులు నింపింది. అనంతపురం జిల్లా ప్రజలకు చాలా సేవ చేశారు. అలాంటి వాళ్ళ సంస్థకి ఇవి తాత్కాలిక ఇబ్బందులే తప్ప ఇంకొకటి కాదు. వాటిని శాశ్వతంగా నేను పరిష్కరించి RDT సేవలను నిరంతరాయంగా ప్రజలకు అందేలా చర్యలు తీసుకుంటానని కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఆందోళన చెందాల్సిన పని లేదని కూడా చెప్పారు. అయితే కేంద్రాన్ని ఆల్రెడీ దీనికి సంబంధించి సంప్రదించడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మేము ఖచ్చితంగా సహకారం ఇస్తాము అని చెప్పారు. అయితే ఇక్కడ ఏం జరిగింది?
ఇది కూడా చాలా పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే విదేశాల నుంచి వచ్చేటువంటి విరాళాలన్నీ కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చెప్పేటువంటిది కొన్ని మెయిన్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ కేవలం ఇది RDTకి సంబంధించింది మాత్రమే కాదండి. rdt లాంటి సంస్థలు భారతదేశంలో, అందులో ఆంధ్ర రాష్ట్రంలో చాలా ఉన్నాయి. ముఖ్యంగా 2019-24 మధ్యకాలంలో పుట్టుకొచ్చినటువంటి సంస్థలు ఉన్నాయి. అలాగే అంతకుముందు కూడా కొన్ని సంస్థలు ఇలాగే పుట్టుకొచ్చి ఏం చేస్తున్నారు, వీళ్ళకి ఏం వస్తున్నాయి అనేటువంటి చూస్తే ఈ చాలామందికి ఇలాగే ఉన్నాయి. సో ఈ మత మార్పిళ్ళు, దురుద్దేశపూర్వకమైనటువంటి కారణాలు, అలాగే భారతదేశం పేద దేశం, ఇక్కడ అందరూ పేదవాళ్లే, వీళ్ళని మనం ఎడ్యుకేట్ చేస్తున్నాం అనేటువంటి ఒక ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్నటువంటి కార్యకలాపాలు ఇవన్నీ కూడా బయటపడ్డాయి అనేక సంస్థలు. సో అందులో భాగంగానే దీనికి సంబంధించి RDTకి సంబంధించినప్పుడు పూర్తి ఆడిటింగ్ ప్రతి సంవత్సరం చేసినట్టుగానే ఆడిటింగ్ చేసినప్పుడు, అయ్యా మరి ఏంటి ఈ ట్రాన్సాక్షన్స్కి సంబంధించినటువంటి దాంట్లో మాకు అనుమానాలు ఉన్నాయి, మీరు నివృత్తి చేయండి అంటే కొన్ని విషయాల్లో దాటవేత ధోరణి, కొన్ని విషయాల్లో సమాధానం చెప్పకపోవడం ఇవి చేశారు. అలాగే కొన్ని విషయాలకి క్లారిటీ లేకుండా పోయింది. అలాగే ఎవరు మీకు చేసేది, ఎవరు మీకు ఇక్కడి నుంచి డొనేట్ చేసేది, ఎవరిస్తున్నారు అంటే దానికి కూడా సమాధానం సరిగ్గా కొన్ని విషయాల్లో చెప్పలేకపోయారు అనడంతో ఇంటెలిజెన్స్ నివేదిక ద్వారానే దీనికి FCRA నిబంధనలు ఇవన్నీ కఠినం చేయడం జరిగింది. అలాగే ఆ తర్వాత ఇంకా వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్ప్లెనేషన్ రాకపోయేసరికి దానికి లైసెన్స్ అనేది రద్దు చేశారు అని చెప్పడం జరిగింది. అలాగే గతంలో ఉన్నటువంటి చూస్తే ఏవైతే ఈ FCRA రద్దు చేయడం వల్ల ఉన్నటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు మూటాముల్లే సర్దుకుని వెళ్ళిపోయాయి, చాలా వరకు క్లోజ్ చేసేశారు. కానీ rdt హిస్టరీ అలాంటిది కాదు కాబట్టి rdt ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే ఆర్థిక కష్టాలు ఇప్పుడిప్పుడే ఇంకా మీద పడుతూ ఉండడంతో ఇక రాష్ట్రానికి మొరపెట్టుకున్నారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా దానికి సంబంధించి బయటికి రావడం జరిగింది. సో ప్రధానంగా చెప్పినటువంటివి ఇప్పుడు లోకేష్ కూడా సజెస్ట్ చేసేది కేంద్రానికి ఏంటంటే, ఈ FCRA నిబంధనల ఉల్లంఘన ఏదైతే జరిగిందో, RDTకి సంబంధించి ఉల్లంఘన ఏదైతే జరిగిందో దీన్ని మొదటి పొరపాటుగా, తెలియకుండా జరిగినటువంటి మొదటి పొరపాటుగా దీన్ని పరిగణించి FCRA లైసెన్స్ని పునరుద్ధరించాలి, అలాగే చర్యలు కూడా నిలిపివేయాలి అని చెప్పి కూడా దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. అలాగే ఎవరి దగ్గర నుంచి వస్తోంది అనే దాని మీద అకౌంటబిలిటీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందే. ఎవరి దగ్గర నుంచి మీరు నిధులు స్వీకరిస్తున్నారు, ఇక్కడ మీరు సేవ చేస్తున్నారు బాగానే ఉంది, కానీ మీకు అక్కడ ఇచ్చేటువంటిది ఎవరు, దాని ద్వారా ప్రపంచంలో ఏం జరుగుతుంది, భారతదేశం పట్ల ప్రచారం అనేది కూడా ఇక్కడ స్పష్టంగా మాకు చెప్పాల్సిందే అని కేంద్రం అడుగుతోంది. సో ఇక్కడ దీనికి సంబంధించి వచ్చినప్పుడు మాత్రమే చాలా కొన్ని కొన్ని పాయింట్ల ఇబ్బంది తప్ప మిగతా విషయాల్లో కాదు అనేది సుస్పష్టం. సో rdt సేవలు నిరంతరాయం కొనసాగేలాగే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. nara lokesh దానికి స్పష్టమైన హామీ ఇచ్చారు అన్నది తెలుస్తున్నటువంటి అంశం. చూద్దాం మరి ఈ rdt అంశంలో rdt వాళ్ళు సరైనటువంటి ఎక్స్ప్లెనేషన్ కేంద్రానికి ఇవ్వగలుగుతారా? అలాగే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనేది కేంద్రం కూడా బయటపెట్టిగో ఇక్కడి నుంచి ఇందులో ఈ తప్పు జరుగుతుంది, దీన్ని సరిదిద్దుకోండి అని చెప్పేటువంటి అవకాశం ఉందా? ఇవన్నీ కూడా కాలం నిర్ణయించాల్సిందే. సో ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాలి. లేదు rdt ట్రస్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మొత్తం పర్యవేక్షణ బాధ్యత అంతా కూడా, ఈవెన్ నిధుల అలొకేషన్ చేయడం అంతా కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వమే చేపట్టాలి. ఇన్స్టెడ్ ఆఫ్ ఒకవేళ foreign development, I mean foreign investments వాళ్ళ దగ్గర నుంచి దీనికి ఫండింగ్ రాకపోతే, ఎవరైతే విదేశీ వాళ్ళు ఫండింగ్ ఇస్తున్నారో FCRA నిబంధన కేంద్రం మేము చేయడం కుదరదు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకి చేసామంటే మిగతా వాళ్ళు కూడా వచ్చి ఇగో మేము చేయకపోయినా మా మీద ఇలాగే అన్నారు, వాళ్ళకొక రూల్ మాకొక రూల్ అని మాట్లాడతారు కాబట్టి మేము చేయలేమని ఒకవేళ కేంద్రం చెప్తే దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధపడి ఉండాలి RDTని టేక్ ఓవర్ చేసి rdt ద్వారా సేవలు నిరంతరాయం కొనసాగేలా చేయడానికి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.